తెలంగాణ కాంగ్రెస్. అందరికీ నమస్కారం. హెల్త్ విభాగంలోని అన్ని పోస్టులను భర్తీ చేయాలని వైద్య రోగ శాఖ మంత్రి దామోదర నరసింహ గారు హెల్త్ విభాగంలోని అన్ని ఖాళీల పోస్టులను భర్తీ చేసి ఆయా స్థలాలలో బలోపేతం చేయాలని అధికారులను రాష్ట్ర వైద్య రోగ శాఖ మంత్రి దామోదర నరసింహ గారు ఆదేశించారు. శనివారం హైదరాబాద్లోని ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డు కార్యక్రమంలో ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ ఫుడ్ సేఫ్టీ తనిఖీలు నిర్వహిస్తున్నారు. నిరంతరము సంబంధించిన తనిఖీలను నిర్వహిస్తున్నారు. మనం తినేది హెల్త్ వల్లనే అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి ఫుడ్కు సంబంధించిన తనిఖీలను నిరంతరము నిర్వహించాలని ఆదేశించారు. హైదరాబాద్లోని నాచారంలోని food safety lab, Telangana medical institute development corporation, grade control admissions విభాగాలను బలోపేతం చేయాలని, వాటిల్లో ఖాళీ ఉన్న పోస్టులు భర్తీకి చర్యలు చేపట్టి అధికారులను సూచించారు. సీజన్ల వ్యాధులు, వాతావరణం చేంజ్ కాగానే వచ్చే వ్యాధులకు నిర్మాణాలకు అవసరమైన మందులు అందుబాటులో ఉండాలని కోరారు, చెప్పారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు విడుదలకు కృషి చేయాలని అధికారులను సూచించారు. సమీక్షలో వైద్య రోగ కుటుంబ సంక్షేమ శాఖ commissioner RV Karnan, IPM director doctor Shivasheela ఉన్న తార్నాకలు తదితరులు దేవేందర్ కుమార్, సురేందర్ రెడ్డి, జగదీష్, సుబ్బారావు గారు తదితరులు పాల్గొన్నారు. వైద్యక శాఖ మంత్రి గారు మనకు సీజన్ మారగానే మనకు ఆరోగ్య సమస్యలు, అలాగే ఫుడ్కు సంబంధించిన దాంట్లో దీనిలో జాబులు రావడానికి ఖాళీలు భర్తీ చేయాలని, అలాగే ఆరోగ్య సమస్యలు ప్రజలకు రాకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేశారు.